అయ్యగారికి వందనాలండి. మరి ఇంతటితో మరి ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఓపికతో విన్నారు, మరి నేను కూడా ఓపికతో చెప్పాను. అందుకొరకే మీ అందరికీ వందనాలు.
మంచిదండి ప్రియులారా, ఇంతవరకు చక్కని వర్తమానాన్ని మనం విన్నాం. కొన్ని మాటలు దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసుకుని త్వరగానే మనం ముగించుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో అమ్మగారు చెప్పినట్టుగా యేసు ప్రభువారి లోకంలో జీవించినప్పుడు ఆయన ఒక ఆయన యెరూషలేమునకు ప్రయాణమే వెళ్ళ వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. నేను చాలాసార్లు చెప్తున్నాను ఏమనంటే, పాత నిబంధనలో యేసు ప్రభు వస్తారని ఏమైతే రాయబడినాయో అవన్నీ ఎక్కడ నెరవేర్చబడ్డాయనంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో నెరవేర్చబడ్డాయి. కనుక యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత, ఆయన జన్మించి పెద్దవారు అయిన తర్వాత ఆయన గాడిద మీద యెరూషలేమునకు వస్తారని ముందుగానే ఏం చేయబడిందనంటే ప్రవచనము ఇవ్వబడింది. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆ ప్రవచనం నెరవేర్పు కొరకు ఆయన యెరూషలేమునకు ప్రయాణం వెళుతూ ఉన్నారు. ఎందుకు యెరూషలేము వెళుతూ ఉన్నారనంటే, యెరూషలేములో మానవుల పాప పరిహార్థము కొరకు ఏం చేయబడతారనంటే యేసు ప్రభు వారు సిలువ వేయబడతారు. సిలువ వేయబడటానికి ఆయన వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉంటుండగా యేసు ప్రభు వారి దగ్గర ఉన్న ఇద్దరు శిష్యులు కేకేసి, అబ్బాయి మీరు వెళ్ళి ఎదురుగున్న గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో గాడిద కట్టబడి ఉంటుంది, ఆ గాడిదను తీసుకుని రండి అని చెప్పారు. ఆ గాడిదను ఇప్పుకుని తీసుకుని వచ్చిన తర్వాత అండి, ఆ గాడిద మీద తెల్లని వస్త్రాలు వేశారండి. ఆ తెల్లని వస్త్రాలు వేసిన తర్వాత ఆ గాడిద మీద యేసయ్య కూర్చునగా ఆ గాడిద బయలుదేరి వెళుతూ ఉందంటే యెరూషలేము వైపుకి వెళుతూ ఉంటూ ఉంటుండగా ఆ గ్రామస్తులు ఖర్జూరపు మట్టలు పట్టుకుని వచ్చి ఓసన్న జయం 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 అని ప్రభు చుట్టూరా గాడిద చుట్టూ తిరిగి కేకలు వేస్తూ ఉన్నారట. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని కేకలు వేస్తున్నారట. ఇంకా కొంచెం ఎదరికి వెళ్తుంటే కొంతమంది ఏం చేశారని అంటే పచ్చని కొమ్మలు పరిచారట గాడిద వెళ్తూ ఉంటే. ఇంకా కొంచెం ముందుకు వెళుతుంటే ఏం జరిగిందనంటే గాడిద నడుస్తున్న ఆ ప్రాంతంలోనంటండి తెల్లని వస్త్రాలు వస్త్రాలు పరిచారట. ఎవరు నడుస్తున్నప్పుడు? గాడిద నడుస్తున్నప్పుడు. కనుక అంత క్రితము ఎప్పుడూ లేని గాడిదకు కనుక యేసు ప్రభువారు దాని మీద ఎప్పుడైతే కూర్చున్నారో ఆ కూర్చున్న దాన్ని బట్టి ఇప్పుడు గాడిదకి ఇప్పుడు ఏమొచ్చేసింది అని అంటే విలువ వచ్చేసింది. కనుక గాడిదకి ఎంతో ఘనత వచ్చేసింది. ఒకసారి అదే గాడిద యేసు ప్రభువారిని ఎరుసులో యెరూషలేములో దింపేసి కనుక ప్రభు దిగేసిన తర్వాత మళ్ళీ ఆ దారిగుండా వచ్చిందంట. ఆ దారిగుండా వచ్చినప్పుడు దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఎందుకనంటే ఇదివరకు ఎందుకు వస్తే అంత ఘనత వచ్చింది దానికి అని అంటే ప్రియులారా, ఆ గాడిద గాడిద మీద యేసయ్య కూర్చున్నారు. మీకు తెలుసండి, మనము మనము ప్రియులారా ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాం. గాడిద ఎక్కువ వాటి సైడ్ ఉంటుందండి. ఏంటంటే కడప ప్రాంతాల్లో ఎక్కువ మనం చూస్తాం. ప్రియులారా గమనించండి, నేను ఒక రెండు మూడు ఫోటోలు చూపించి చెప్పాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి గాడిద ఇదిగోండి ఇలా ఉంటుంది, అందరూ అసహించుకున్నట్టుగా, ఎవరికి పని రాకోకుండా గాడిద గాడిద స్వభావం కలిగిన దానిగా ఉంటుందట. ప్రియులారా, ఈ గాడిద ఎవరు కోరుకున్నారు? యేసయ్య కోరుకున్నారు. ఎవరు ఇష్టపడినది, ఎవరు కోరుకున్నది. ఇందాక అమ్మగారు చెప్పారు నిర్గమకాండంలో, ఒకవేళ గాడిద కంటే అండి బరువులు మోస్తుందట. గాడిద ఎప్పుడు దాని పని ఏం చేస్తుంది? బరువులు మోస్తుందంట. ఈ బరువులు మోసిన గాడిద ఎక్కువ ఎవరు వాడేవారు అని అంటే సాకల వారు వాడేవారట. వాళ్ళ బట్టలు మోసుకెళ్తా మోసుకురావటానికి. కాబట్టి ఒకవేళ నాకు ఈ గాడిద కావాలండి అని అంటే కనుక ఆ గాడిద పుడతమే పుడతమే దాన్ని మెడ ఏం చేయాలంటండి? ఇరిసేవాళ్ళట. ఉపద్ఘాతంగా కొన్ని మాటలంటే మన పాఠంలోకి వెళ్దాం. దాన్ని మెడ ఇరిసేవాళ్ళట. ఒకవేళ నాకు కావాలంటే ఆ గాడిద అని అంటే కనుక ఆ గాడిదకు బదులుగా దేని బలివ్వాలనంటే గొర్రె పిల్లని బలివ్వాలట. కాబట్టి గాడిద అపవిత్రమైనది, గాడిద శాపమైనది, గాడిద గాడిద చని పుట్టిన రాగానే అది మెడ ఇరిచేవలసిన పరిస్థితులలో దానికి బదులుగా గొర్రె పిల్లను వధించినట్టుగానే మానవుడు కూడా ఎలా ఉన్నాడనంటే అపవిత్రమైన వాడిగానే ఉన్నాడట. మానవుడు కూడా ఎలా ఉన్నాడండి అంటే గాడిద స్వభావం కలిగిన వాడేనంట. అందుకే మన పెద్దలు మనల్ని తిడతారేమనంటే గాడిద అని తిడతారు కదండి. గాడిద అని ఎందుకు తిడతారని అంటే గాడిద స్వభావం ఉందంటే ఎవరికి? మనుషుడు. చూడండి, ఏబు గ్రంథంలో ఒక మాట చదువుదామండి. ఏబు గ్రంథం పదిహేనో అధ్యాయంలో చదివితే మానవుడు జన్మ కూడా చాలా అపవిత్రమైనదంట. ప్రియులారు చూడండి, ఏబు గ్రంథం పదిహేనవ అధ్యాయము పద్నాలుగు వచనంలో అంటండి, మనుషుడు పుట్టిన పుట్టిక ఎంత అపవిత్రమైన వాడు అంటున్నాడు చూడండి. శుద్ధుడవుటకు నరుడు ఏ పాటివాడు? ఆ ఆలోచించము. అమ్మ స్త్రీకి పుట్టినవాడు ఎంత అపవిత్రమైన వాడు కనుక చాలా అపవిత్రమైన వాడు కనుక గాడిద పుట్టినప్పుడు అపవిత్రమైంది కాబట్టి దాన్ని మేడ ఏం చేయాలి? మనం కూడా అపవిత్రము కాబట్టి మనం కూడా ఏం చేయాలి? మన మేడ కూడా మనం మన మేడ కూడా ఇరిచేవాలి. కాదు కాదు ఇరసొద్దు, ఆ గొర్రె ఆ గాడిద నాకు కావాలి అని ఎవరైనా కోరుకుంటే దానికి బదులుగా ఏమి ఇవ్వాలి?
గొర్రె పిల్లను ఇవ్వాలి. ఇప్పుడు ప్రభు అన్నాడు, ఆ గాడిద నాకు కావాలి అని కోరుకున్నట్టుగానే ఈరోజు దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, మనల్ని కావాలని కోరుకున్నాడు. మనల్ని కావాలని కోరుకున్నాడు గనక గాడిదకు బదులుగా గొర్రె పిల్ల వధించబడినట్టుగానే మనకు బదులుగా ఆయనే గొర్రె పిల్ల వలె ఈ లోకానికి వచ్చి ఏం చేయబడ్డాడనంటే సిలువ. అందుకే యోహాను ఏమన్నాడు తెలుసా? లోక పాపమును మోసుకుని పోయి దేవుని గొర్రె పిల్ల. ఈరోజు పాపము నుండి వచ్చిన జీతం మరణం, నరకం, నిత్యాగ్ని, అగ్నిగుండానికి వెళ్ళకుండానట్లు ప్రభు మనల్ని కోరుకున్నాడు. ప్రభు నాకు కావాలని కోరుకున్నాడు. ఇలా చెప్పుకుందాం ప్రియులారా. ప్రభు మళ్ళీ చెప్తున్నాను, మనం పాపము ద్వారా వచ్చిన జీతము మరణం, నిత్య నిత్య నరకాగ్ని, నరకాగ్నిలోకి వెళ్ళిపోకుండానట్లు ప్రభు మనల్ని ఏం చేశాడట? కోరుకున్నాడు. కోరుకొని గొర్రె పిల్ల వధించబడినట్టుగా తానే మన పాపముల కొరకు ఏమయ్యాడటండి? బలియాగమైపోయాడు. కాబట్టి ప్రభువుకి మనకు కావాలి. ఎప్పుడైతే ప్రభు దగ్గరికి మనం వస్తామో, ఆయన మనల్ని కోరుకున్నాడు కాబట్టి ఆయన దగ్గర మనం ఎప్పుడైతే వస్తామో, ఇదిగో ఆ గాడిదకు ఇప్పుడు ఏమొచ్చిందని అంటే విలువ వచ్చిందంటండి. ఎటువంటి విలువ అని అంటే ఆ గాడిద మీద ఏం వేశారటండి? తెల్లని వస్త్రాలు వేశారు. దాడు దారు పొడుగున వెళ్తూ ఉంటే వస్త్రాలు పరిచారట. అంత ఘనత వచ్చిందంట. దాని చుట్టూరు ఓసన ఓసన అని కేకలు వేస్తున్నారట. అంత ఘనత రావటానికి ఆ మొట్టమొదటిగా ఆ గాడిద ఎవరికి కావాల్సి వచ్చిందంట? ప్రభు. ప్రభుకి కావాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు శిష్యులను అంటున్నాడు. చూడండి, మార్కు సువార్తలు ఏమంటున్నాడు అని అంటే, మీరు ఎదురుగుండా పట్టణానికి, గ్రామానికి వెళ్ళి మీకు గాడిద కనపడుతుంది, దాన్ని ఇప్పుకొని తీసుకురండి అన్నాడు. ఇప్పుడు గాడిద ప్రభు దగ్గరికి రావాలంటే గాడిద ఏం చేయబడాలి? ఇది ఏ కట్టుల చేత, అమ్మగారు చెప్పారు కదా, ఏ కట్టుల చేత కట్టబడి ఉన్నామో ఆ కట్టులు ఏమవ్వాలి? ప్రియులారా, మానవుడు కూడా కట్టబడి ఉన్నాడట. మానవుడు కూడా ఏం చేశాడని అంటే కట్టబడి ఉన్నాడట. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? ఇది చూడండి, ఇది ఇది గుర్రం. ఒకసారి మనుషుడు ఒక దానికి కట్టబడ్డాడనంటే ఇంకా దానికి ఏమైపోతాడనంటే బానిస అయిపోతాడు. ఇక్కడ గుర్రం ఉందండి. ఈ గుర్రాన్ని దానికి కట్టడం అలవాటు అయిపోయిందట. దీనికి దేని కట్టో దేనికి కట్టారో కూడా తెలవకుండా ఆ కట్టుడికి ఏమైపోయిందనంటే బానిస అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఇప్పుడు గుర్రం బలమైందా, కుర్చీ బలమైందా? కనపడుతుందండి. గుర్రాన్ని దేనికి కట్టారు? కుర్చీకి కట్టారు. ఒక్కవేళ తలకి ఇలాగ అందంటే కుర్చీ ఎక్కడ పడుతుందో కానీ కానీ ఇలాగ అనలేకపోతే కారణం ఏంటనంటే అది దేనికి అలవాటు దేవుని దేనికి అలవాటు అయిపోయింది? కట్టుబడికి అలవాటు అయిపోయింది. ఈరోజు గాడిద కట్టబడి అన్నట్లుగానే మనుషుడు కూడా కొన్నింటికి ఏమైపోయాడు? కట్టుబడి. ఇలాగంటే తెగిపోద్ది. మరోసారి చెప్పాను, సాయిల గూడులో తూరీగ పడ్డది అనుకోండి, ఇంకా అందుట్లో అలా ఉండిపోయి ఏమైపోద్ది తెలుసా? చచ్చిపోద్ది. సాయిల గూడు బలమైందా తూరీగ బలమైందా అని అంటే తూరీగే బలమైంది. అయినా ఆ కట్టుల్లో నుంచి ఏం చేయలేకపోతుంది అని అంటే విడిపించుకోలేకపోతుంది. ఇట్లగానే ఏ కట్టుల కొత్త బంధించబడ్డారో బంధించబడిన మానవుడు ప్రేమవ్వాలి, విడుదల. కనుక విడుదలవుతేనే కానీ ఆ గాడిదకు విలువ రానట్టు కానీ ఈరోజు మనకు కూడా దేవుడు విలువ దయచేయాలని అంటే, మనం ఘనమైన వారిగా దేవుడు మనల్ని చేయాలనంటే, అనేక మందికి ఆస్వాదకరంగా చేయాలనంటే, గాడిద వెళుతూ ఉంటుంటే వస్త్రాలు పరిచినట్టుగా మనకు కూడా గౌరవం ఇవ్వాలనంటే ఈరోజు మనము కూడా ఏం చేయబడాలంటే ఏ విషయాల్లో కట్టబడ్డామో అవేమవ్వాలి, విప్పబడాలి. ఒకవేళ ఎలాగ అనుకుందాం ప్రియులారా, అటువంటి వారు కాదు కానీ అనుకుందాం, సిగరెట్కి అలవాటు పడావేమో, ఆ కట్టుడేమవ్వాలి. కాబట్టి లేకపోతే తాగుడుకు కట్టబడ్డావేమో, లేకపోతే లోకాచారాలకు కట్టబడ్డావేమో, లేకపోతే మతానికి కట్టబడ్డావేమో, కులానికి కట్టబడ్డావేమో, దేనికి కట్టబడ్డామో ఆ కట్లు ఏమవ్వాలంట. ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తా. ప్రభు అన్నారు, మీరు వెళ్ళండి, దాని కట్టులను ఇప్పండి. ఇప్పి పని ఎవరిది? శిష్యులది. ఒకసారి అమ్మగారు ఇందాక చెప్పారు, లాజరు చనిపోయాడండి. లాజరు చనిపోయిన తర్వాత లాజరు సమాధిలో పెట్టారండి. నాలుగో రోజు ప్రభు వెళ్ళి లాజరు బయటికి రా అన్నారు. రాయిని తొలగించారు, లాజరు బయటికి రా అన్నారు. రమ్మని రాగానే ఆ కట్టున కట్టులతోటి బయటకు వచ్చేసాడంటే ఎవరు? వచ్చేసిన తర్వాత ఇప్పుడు లాజరు ఇలా కదలాలనంటే ఈ కట్లు ఏమవ్వాలి? ఇప్పబడాలి. ఈ రోజు మనుషులు, ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రాయ మొట్టమొదటిగా లాజరు బయటకు రావాలనంటే ప్రభు బతికిస్తాడు. లాజరు బయటకు రావాలనంటే రాయిని ఏం చేయాలి? దొర్లించాలి. దొర్లించవలసిన పని ఎవరిది? మనది, శిష్యులది. కనుక దా లాజరుకున్న కట్టులు ఇప్పవలసిన పని ఎవరిది? ప్రభు అన్నారు, లాజరు కట్టులను ఇప్పండి అన్నాడు. ఇప్పుడు నేను అంటున్న మాట ఏంటంటే, చచ్చిపోయిన లాజరు దేవుడు బతికించాలని అంటే రాయి తొలగించవలసిన శిష్యుల పని అయినట్టుగా ఇదిగో అనేక మంది కట్టులతో ఉన్నారు. వారు కట్టులతో ఉన్న వారు ఇప్పబడాలి అని అంటే వారిని తీసుకొచ్చే బాధ్యత మనది. అయ్యో, చాలామంది చాలా కట్టులకు వారు బానిసలైపోయి ఉన్నారు. చాలామంది తాగుడికి, సిగరెట్కి, పాపమునకు అది చాలా అల్పమైనదే అయినా వారు దాని నుండి విడిపించుకోలేని పరిస్థితిలో ఉంటున్న వారిని మనం విడిపింపు పొందేలాగా, విడుదల పొందేలాగా వారు విడిపించువాడైన ప్రభు దగ్గరికి వారిని నడిపించాలి. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ఏంటంటే, ఈ మట్లాదివారం సందర్భంగా అమ్మ బాబు అయ్యా, ఏ కట్టుల్లో ఇంకా ఉన్నావో ఆ కట్టులు ఏమవ్వాలి? ఈరోజు అడుగు, ప్రభువా ఇదిగో గుర్రాన్ని తన బలం తను తెలవటం లేదు, కుర్చీకి కట్టబడినట్టుగా ఇదిగో నేను పలానా దానికి ఏమయ్యాను, కట్టబడ్డాను, నన్ను విడిపించిన ఆయన అని అంటే బలవంతుడైన దేవుడు ఆ మనల్ని ఏం చేస్తాడనంటే విడిపిస్తాడు. ఒకటి ప్రియులరా, మన కొరకు గొర్రె పిల్ల, గాడిద కొరకు గొర్రె పిల్ల బలైనట్టుగా మన కొరకు యేసయ్య బలయ్యాడు. ఒకటి. రెండు, కట్టబడున్న ఆ గాడిద ఇప్పుడు ఏమైందంటండి? ఇప్పబడి. సామెతల గ్రంథం చూడండి, ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. సామెతల గ్రంథం రెండో అధ్యాయం ఇరవై.
దుష్టుని దోషం వారిని సిక్కులు పెట్టును, వాడు పాప పాశము వలన ఏమవుతాడట అంటే వారు పాపం ద్వారా వారు ఏమవుతారటండి? బంధించబడతారటండి. కనుక ఆ బంధకాలను విడిపించగలవాడు మన ప్రభు అయిన యేసయ్య ఒక్కడే. ఈరోజు ఆ బంధకాల నుండి మనం ఏమవ్వాలనంటే విడిపించబడాలి. తొంభై ఒకటో కీర్తన మూడో వచనంలో అని అంటారు, ఆయన మనల్ని విడిపించి ఏటగాని ఊరిలో నుండి ఆయన మనలను విడిపించి నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని ఏం చేస్తాడట. కనుక ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటనంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏటగాని ఊరులో నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడట. ఏటగాని వాడంటే వేటాడతారు కదా పిట్టల్ని, పిట్టల్ని ఏటాడినట్టుగానే సాతానుగాడు మనల్ని ఏం చేస్తున్నాడట. అందుకే బైబిల్ ఏముంది, ఎవరిని మింగుదును ఎవరిని పాడు చేదునని సాతానుగాడు అంటే గద్దించు తిరుగుతున్న వాడు చేతికి దొరకకుండానట్లు ఏటగాడు ఊరులో నుండి దేవుడు మనల్ని ఏం చేశాడటండి. నేను ముగిస్తున్నానండి. ఒకటి, రెండు ఏంటనంటే, మూడోది ఏంటనంటే ఆ గాడిద ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ప్రియులారా, ఆ గాడిద మీద ఏమేశారనంటే తెల్లని వస్త్రాలు వేశారట. ఆమె వేసా ఏమేశారట చూడండి, మార్కు సువార్తల మాట పట్టుకోండి, మనం చూద్దాం. మార్కు సువార్త తమ బట్టలు దారి పొడుగున వేసి, కొంతమంది ఏమో కొమ్మలు పరిచి. సరే, ఈ మాట చదువుతున్నాను. గాడిద వెళుతూ ఉంటుంటే, అది నడుస్తూ ఉంటుంటే దారి పొడుగున ఏం పరిచారట అండి అంటే ప్రియులారా, విలువ లేని గాడిదకు ఇప్పుడు ఏమొచ్చిందంటండి? విలువ వచ్చింది. ఎవరు ఎందుకు వచ్చిందంటారు, ఎలా వచ్చిందంటారు అని అంటే ఆ గాడిద మీద ఎవరు కూర్చున్నారట? ఏసై కూర్చున్నారు. ఈరోజు నిజమే, విలువ లేని మనలను విలువైన వారుగా దేవుడు మనల్ని చేయాలని అంటే ఇప్పుడు ఆ గాడిద మీద ఏసై ఉన్నట్టుగా ఇప్పుడు మనలో ఎవరు ఉండాలి? ఈరోజు చాలామంది అండి, ప్రియులారా మీరు ఆలోచించండి, లోకంలో తిరిగినప్పుడు విలువ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఏసై దగ్గరకు వచ్చిన తర్వాత ఆ మనిషికి ఏమైపోద్ది అని అంటే విలువ పెరుగు విలువ పెరుగుతుంది. ప్రియులారా, ఏసైను కలిగి ఉండటం ద్వారా మనం విలువ గలవారుగా ఉంటాం. దారి పొడుగా వెళ్తా వెళ్తా ఉంటే గౌరవిస్తారు. కానీ పాస్టర్ అని అక్కర్లేదు, మనం దేవుని బిడ్డలముగా తీర్చబడి బైబిల్ పట్టుకుని పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఆయన ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటే లోకంలో మనకేం పెరుగుతుంది తెలుసా? విలువ పెరుగుతుందండి, ఘనత వస్తుంది. కాబట్టి దారి గుండా వెళుతూ ఉన్నప్పుడు తెల్లని వస్త్రాలు వేసినట్టుగా ఈరోజు మనకు కూడా దేవుడు ఆయన మనం కలిగి ఉండటాన్ని బట్టి మనకేం కలుగు చేస్తాడనంటే విలువను కలుగు చేస్తారనే విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను. తర్వాత అక్కడ మాట చదువుతున్నాం. ఇంకో మాట ఏంటనంటే ప్రియులారా, అది దారి పొడుగున వెళుతూ ఉంటుంటే ఆ గాడిద అంటండి అదుపుగా నడిచిందంట. ఆమె ఎలా నడిచింది?
దాన్ని ఎవరు స్వాధీనం చేయలేకపోయేవారట. దేన్ని? గాడిదని. ఇప్పుడు ఎవరైనా ఇలా తీసుకెళ్తే అలాగ వెళ్ళిపోయిందంటే ఇలాగ వెళ్ళిపోయిందంట. యేసయ్య దాని మీద కూర్చుండగా ఇప్పుడు గాడిద అదుపుగా నడుస్తుందంట. ఈరోజు యేసయ్యను కలిగి ఉన్నాం గనక ఇప్పుడు చక్కగా నడిచే వారంగా మనం ఉండాలి. చూడండి, కొన్ని గాడిదలు టకటకా చూపించి నేను ప్రార్థన చేస్తాను ప్రియులారా. మొట్టమొదటి గాడిద ఏదనంటే కట్టబడిన గాడిద. ఆ గాడిద ఏమైందంటండి? ఇప్పబడింది. ఒకటి. రెండు, యేసయ్యను మోసిన గాడిద. మూడు ప్రియులారా, యేసయ్యను తెల్లని వస్త్రాలు ధరించిన గాడిద. తర్వాత గాడిద చూద్దాం. చూడండి, కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను, టకటకని మనం ముగిద్దాం. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం, యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చి. ఈ గాడిద అంటండి అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిది. ఈ గాడిద ఏ గాడిద అంటండి? అరణ్యమునకు ఏం చేసిందంట? అలవాటు పడిపోయిందంట. అరణ్యంలోనే మీరు ఎప్పుడైనా చూడండి, తణుకులో గేదెలు ఆవులు ఉంటాయి, రీదులు అంటే తిరుగుతాయి. వాటికి కట్టుకెళ్ళి పచ్చగడ్డ అయిన తినవు. వాటికి ఏ గడ్డి కావాలన్నట్టు ఆ వాల్ పోస్టర్లో ఆ పడేసిన ఇయ్యే తింటాయి ప్రియుల. తీసుకొచ్చి ఇంటికాడ కట్టు కట్టి నిలబెడతా ఉండవు ప్రియులరా. ఆ ఎంచోపు పడేసినవి ఆ చెత్త లేకపోతే ఆ పోస్టర్లే తింటాయంట. కనుక ఈ గాడిద కూడా ఎలాంటి వాడు అని అంటే అరణ్యమునకు అలవాటు పడిన గాడిదలాగానే మనుషులు దేనికి అలవాటు పడిపోయారట? అరణ్యానికి అలవాటు పడినట్టుగా సినిమాలకి, కనుక ఈ లోక లోక మర్యాదలకు అలవాటు పడిపోయారట. రెండో చూడండి, ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన, నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచ్చి అక్కడ చదవమ్మా. పండుకుని ఉండిన అమ్మ రెండు దొడ్డుల మధ్యన పండుకుని ఉండిన బలం. ఈ దొడ్డికి సంబంధించింది కాదు, అంటే ఈ దొడ్డికి సంబంధించింది కాదు, ఆ దొడ్డికి సంబంధించింది కాదు అని అంటే కనుక ఆ పండుగ వస్తే ఆ పండుగ చేద్ది, ఈ పండుగ వస్తే ఈ పండుగ. ఈ గాడిద అలాంటిదంట. మనుషులు అలాగా ఉన్నారు. ఆఖరుగా బిలాము బిలాము ప్రయాణం చేస్తూ ఉంటుంటే బిలాముకి ఏం చెప్పిందంటండి? బుద్ధి చెప్పిన గాడిద, మాట్లాడిన గాడిద. ఈరోజు మాట్లాడే గాడిద అంటే ఇతరులకు సువార్త చెప్పిన గాడిదగా మనం ఉందాం ప్రియులారా. ఏ కట్లు చేత ఉన్నాము ఇప్పబడి అనేక మందికి సువార్త చెప్పే గాడిదలుగా, ఏసైను మోసే గాడిదలుగా మనం ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, చాలాసార్లు నేను చెప్పాను కదా సారి, కనుక వారు ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఓసన్న ఓసన్న అని కేకలు వేసుకుంటూ వెళ్ళారు. ఖర్జూరపు మట్ట దేనికి సాదృశ్యం అని అంటే ఫలింపుకు సాదృశ్యం, అభివృద్ధికి సాదృశ్యం. చూడండి, నేను మస్కట్లో ఒక ఆయన ఫోటో ఈత చెట్టు ఎక్కుతున్నప్పుడు, అదే ఖర్జూరపు చెట్టు ఎక్కుతున్నప్పుడు నేను తీశానండి ఆ ఫోటో. ప్రియులారా గమనించండి, కనుక ఈత చెట్టు అదే ఖర్జూరపు చెట్టు నిండిన కాయలు కాసి ఉంటుంది. ఖర్జూరపు చెట్టు ఆకులతో పైకి చూస్తుందండి. ఖర్జూరపు చెట్టులో ఉన్న ఇంకొక గుణం ఏంటనంటే లోపల మెత్తగా ఉంటుందంట, బయట ఎలాగుంటుందని అంటే కరుకుగా ఉంటుందంట, నిదానంగా పెరుగుతుందంట, ఎక్కువ కాయలు కాస్తుందంట. అలాగూ ఖర్జూరపు చెట్టు వల్ల ఉండాలి. తొంభై రెండో కీర్తన అంటాడు, నీతిమంతులు అమ్మ ఎలా ఉంటారట? ఖర్జూరపు చెట్టు ఏం చేస్తుంది అంటే నిదానంగా పెరుగుతుందంట, ఒకటి. రెండు, దాని ఆకులు ఆకాశం వైపు చూస్తాయంట. మూడు, విస్తారమైన కాయలు కాస్తుందంట. దాని లోపల ఈ ఈ ఈ లోపల ఈ ఈ చెట్టు లోపల నరికితే అది మెత్తగా ఉంటుందంట అండి. బయట బయటకేమో బయటకు ఎలా ఉందని అంటే గరుగ్గా ఉంది. నేను చిన్నప్పుడు అండి ప్రియులరా తాడి చెట్టు ఎక్కి తాడి చెట్టు ఎక్కి కాయలు కోదామని ఎక్కినవాడికి ఎవరో కేకేశారు, ఏయ్ ఎవడు రాడు అన్నవాడికి దెబ్బ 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 దిగి వచ్చేసాం, జారిపోయాం, మొత్తం ఈ పొట్టంతా కొట్టుకుపోయింది. కానీ నేను అంటున్న మాట ఏంటంటే తాడి చెట్టు నరికం లోపల లోపల పీస్ చూస్తే ఎలా ఉంటుంది? మెత్తగా ఉంటుంది. బయట చూస్తే ఇది కూడా అంతే, లోపల మెత్తగా ఉంటుంది, బయట ఏమో అట్టుది. కానీ మనం లోపల ప్రేమ ఉండాలి, బయటకు ఎలా ఉండాలి? ఎలా కొలమాడుతున్నారు ఏ అని ఒక కేకేయాలి. వాళ్ళతో మనం కూడా ఇప్పుడు కాలేజీకి వెళ్తారమ్మా, మామూలుగా అంటున్నాను, కాలేజ్ నీ పేరేంటి, నీది ఎక్కడా, నీది ఎవరు అంటే అంటే నా దాదా నాదేనా మండపాక అన్నామనుకో, మళ్ళీ ఇంకొక రేపు వస్తాడు. ఆ మొట్టమొదటి మార్క్ హే ఎవరు నువ్వా అని అంటే మళ్ళీ ఏం చేయడు? లోపల మెత్తగా ఉండాలి, బయటకేమో. ఆత్మీయ జీవితంలో అంతే. కనుక పాప విషయంలో ఖండించాలి, హే హే అని అనాలి. అన్నప్పుడు మళ్ళీ అది చేయరు, మన జోలికి రారు. ప్రియులారా, మెత్తగా లోపల ప్రేమగా ఉంది కాబట్టి, ప్రేమగా ఉండమన్నాడు కాబట్టి అని ఈ పాపం జోలికి కూడా వచ్చిన వాళ్ళతో కూడా జాలిగా ఉన్నామనుకో, కొంప కొల్లేరైపోద్ది. ప్రియులారా, ఈ ఈ ఈత చెట్టు లేకపోతే ఖర్జూరపు చెట్టు లోపల మెత్తగా ఉన్న ప్రేమగా ఉన్న పాప విషయంలో ఎలాగుందంటే అండి కరుగు. ఆఖరుగా అది విస్తారమైన ఫలాలు ఇచ్చినట్టుగా దేవుడు మనల్ని అన్ని విషయాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, బిడ్డల విషయాల్లో, లేకపోతే మనం చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో, అన్ని విషయాల్లో మన కుటుంబాల్లో దేవుడు ఖర్జూరపు చెట్టు వలె ఫలింపచేసి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తరలు వంచుదాం. ప్రియులారా, ఒకసారి మనం మనం పరిచయం చేసుకుందాం. ఈరోజు చెప్పబడిన వాక్య భాగము గాడిద. ఈ గాడిద కట్టబడిన గాడిద. ఆ గాడిదకు విలువ వచ్చిందండి. ఆ గాడిద వెళుతుంటే బట్టలు పరిచారండి.
బట్టలు పరిచినప్పుడు దానికి ఎంతో ఘనత వచ్చింది. ఎందుకు వచ్చిందని అంటే ఆ గాడిద మీద యేసయ్య కూర్చున్నారు. ఈ గాడిద మనుషుడికి సాదృశ్యంగా ఉందండి. సాదృశ్యంగా ఉన్న మన జీవితాల్లో కూడా మనం ఏ విషయాల్లో కట్టబడి ఉన్నామో అవి మనం ఈరోజు తెంపుకోవాలి. దేవా, నేను లోకంలో విలువ లేని వారిగా ఉంటా కారణం ఇదిగో పలానా దానికి కట్టబడి ఉన్నాను, అయ్యా కట్టుడానికి విడుదల దయచేయండి అని రోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే మాట్లాడవారం రోజున అయ్యా గాడిదను విడిపించిన దేవా నన్ను విడిపించిన ఆయన, అయ్యో అది నేను విడిపించుకోలేకపోతా ఉన్నాను, అయ్యా నాకు ఆ స్వభావం తీసివేయండి, నాకు విడుదల దయచేయండి అని ప్రభు దగ్గర మనం క్షమాపణ అడిగితే, ఒప్పుకుంటే, పశ్చాత్తాపడితే మనల్ని విడిపింపచేసి ఘనత కలిగిన వారిగా, అనేక మందికి ఆశీర్వాదకరమైన వారిగా దేవుడు మనల్ని చేస్తాడు. ఒప్పుకోకుండా సరిచేయబడకుండా ఎన్ని మట్లాద్వారాలు వచ్చినా ఇంకా అలాగే బంధకాల్లోనే ఉంటే విలువ విలువ రాదు. అంతే మాత్రం కాదు, ఒక రోజున నారని అగ్నిగుండానికి వెళతాం. కాబట్టి ఈరోజు ఆలోచించు ప్రియులారా, గమనించండి. దేవుడు నిన్ను ఘనమైన వారిగా చేయాలని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి ఆయనకు చోటిస్తావా? అయ్యా నాలో ఉండి మీరు గాడిదను నడిపించడం నన్ను నడిపించండి అంటే ఆయన మన